Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం అదిరిపోయే one gram gold imitation jewellery తీసుకొచ్చేసిందండి. And offer sales కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అస్సలు మిస్ చేసుకోకుండా ఉగాది ఆఫర్ సేల్స్ స్టార్ట్లో ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోకండి. ప్రైస్ అనేవి మీకు బెస్ట్ ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మీకు మళ్ళీ ఉగాది ఆఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఆ ప్రైస్లో రావన్నమాట. సో ఇంతకుముందు ఎలా ఆఫర్స్ ఇచ్చానో ఇప్పుడు కూడా మంచి బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నానండి. బెస్ట్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ రావడానికి అయితే చాలా చాలా టైం పడుతుందండి. Thirty five forty five days పడుతుందన్నమాట. సో కావాలి అని ఫిక్స్ అయితే మాత్రం వెంటనే బుకింగ్ చేసుకొని తీసుకోవడం బెటర్ అండి. హ్యాండ్మేడ్ అయితే మీకు చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఫినిషింగ్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. సో దేంట్లో కూడా మనకి క్వాలిటీ ఇష్యూ అనేది ఎక్కడ కూడా కనిపించదు మీకు. చాలా చాలా బాగున్నాయి ప్రతి ఒక్క డిజైన్ కూడా, మోడల్స్ అన్నీ కూడా మీకు న్యూ ట్రెండీ డిజైన్సే తీసుకొచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి. మిక్సింగ్ కలెక్షన్ అంతా కూడా ఇయర్ రింగ్స్ కానివ్వండి, లేదు హ్యా ఇంకా బ్యాంగిల్స్ కానివ్వండి, లేదు ఇయర్ టాప్స్ కానివ్వండి, చైన్స్, బీడ్స్లో అయితే అదిరిపోయే కలెక్షన్ అంటే అదిరిపోయే కలెక్షన్ అనమాట. సో బీడ్స్లో మీకు మంచి హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే మీకోసం నేను తీసుకొచ్చేసాను ఈ వీడియోలో అయితే. మీ అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో మొత్తం చూసేయండి. చూసిన తర్వాత నచ్చింది అనిపిస్తే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. మీరు అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత నేను మీకు పేమెంట్ డీటెయిల్స్ కూడా పంపిస్తానండి. సో అప్పుడు మీరు పేమెంట్ పంపించండి, స్క్రీన్ షాట్ పెట్టండి, అప్పుడు మీ ఐటమ్ అనేది బుక్ అయిపోతుంది. అండ్ ఆ తర్వాత ప్రాసెసింగ్ జరుగుతుందండి. మేకింగ్ అయితే మీకు మేకింగ్ చేసి పంపించాలి అంటే ఫిఫ్టీన్ డేస్ టైం పెడతాను. ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ లోపు మీకు ఎప్పుడైనా వస్తుంది. అండ్ రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు నెక్స్ట్ డే ఆర్ ఇంకొక one day one or two డేస్లో మీకు డిస్పాచ్ అయిపోతుంది. అది కూడా వెయిట్ చేయండి, వన్ వీక్లో వచ్చేస్తుంది ఈజీగా. చాలామందికి మేకింగ్స్ ఐటమ్స్ కొంచెం డిలే అవుతున్నాయండి, ఎందుకంటే ఆర్డర్స్ ఎక్కువగా ఉండడం వల్ల. మేకింగ్స్ అనేవి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్మేడ్ కాబట్టి టైం అనేది కంపల్సరీ పడుతుంది కదండి. సో అందువల్ల లేట్ అవుతుందన్నమాట. హ్యాండ్మేడ్ అంటేనే మనకి చాలా స్లోగా ఉంటుంది వర్క్. మిషన్ వర్క్ అనుకోండి గబగబా అయిపోతుంది, కానీ అలా కాదు కదా. హ్యాండ్ వర్క్ అంటే చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ ప్రతి ఒక్కటి కూడా మన చేతులతోనే మేక్ చేయాలి కాబట్టి టైం అనేది అలా పడుతుందండి. సో ఓవరాల్గా మీకు ఫినిషింగ్ అనేది కూడా చాలా చాలా బాగా వస్తుంది తర్వాత ఆఫ్టర్ మేకింగ్ తర్వాత కూడా. అందుకే మనకి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్కి ఇంత క్రేజ్ ఉంటుంది. అండ్ లుకింగ్ వైజ్గా చూసుకుంటే కూడా చాలా బాగుంటాయి. బీడ్స్ అయితే మనకి లైఫ్ లాంగ్ కలర్స్ అయితే ఉంటాయండి. ఎప్పటికీ కూడా బీడ్స్ కలర్ పోతుంది అనేది ఉండదు మన దగ్గర. ప్రతి ఒక్క బీడ్ కలెక్షన్ కూడా ప్రతి ఒక్కటి కూడా మీరు చూస్తున్న ప్రతి ఒక్క బీడ్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి బీడ్స్తోనే వస్తాయి. అవి కొన్ని గోల్డ్లో యూస్ చేసేవి ఉంటాయి. అండ్ ఎప్పటికీ కూడా లైఫ్ లాంగ్ ఎప్పటికీ కూడా కలర్ పోవండి. ఏ బీడ్ అయినా సరే కలర్ అయితే పోదనమాట. కాబట్టి మంచిగా బీడ్స్లో అయితే చాలా చాలా కలర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. లేట్ చేయకుండా వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతున్నాయండి. కొంతమందికి రిఫండ్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో మళ్ళీ మీరు పేమెంట్ వేసి మళ్ళీ నేను రిటర్న్ పేమెంట్ వేయడం కొంచెం ప్రాసెస్ అయితే మళ్ళీ ఎక్కువ పడుతుంది, టైం పడుతుంది కదా. అందుకే ఫస్టే అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ ఉందంటే అప్పుడు పేమెంట్ చేస్తూ ఉండండి, ఓకేనా అండి. కొంతమందికి అవైలబిలిటీ చెప్పిన తర్వాత పేమెంట్ చేసిన తర్వాత కూడా ఏదైనా డ్యామేజ్ ఉండి లేదు, స్టాక్ కొంచెం అటు ఇటుగా ఉండి వన్ ఆర్ టూ పీసెస్ తక్కువ పడుతుంటాయి. అలాంటప్పుడు కూడా ఇంకా మీకు కంపల్సరీగా రిఫండ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మన మనకు మన ఛానల్లో అయితే ఎప్పుడైనా సరే మన దగ్గర ప్రోడక్ట్ లేదు అని అన్నామంటే ఈజీ రిఫండ్స్ ఉంటాయండి. మీరు వేరే ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటే అది యాజ్ your like అనమాట, మీ ఇష్టం. మీకు వేరే ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటామన్నా ఓకే, లేదు ఆ ఐటమ్ వచ్చే వరకు వెయిట్ చేస్తామని చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి. సో మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు నేను కంపల్సరీ ఇంటిమేట్ చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా. అప్పటి వరకు మీరు నా దగ్గర మనీ ఉంచాల్సిన అవసరమే లేదండి. బట్ ఏంటంటే ముందు నాకే మీరు పార్సల్ వేయాలండి, నా మనీ ఉంచేసేయండి ప్లీజ్ అనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. సో నేను నోట్ చేసుకుంటానండి తప్పకుండా. స్టాక్ అనేది రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో, ఎవరికైతే రిఫండ్స్ ఇచ్చున్నానో వాళ్ళకి కంపల్సరీ ఇంటిమేట్ చేస్తాను నేను. వాళ్ళకి ఆ టైంకి ఓకే అనుకుంటే తీసుకుంటారు, లేదు మ్యామ్ ఇంకా ఇంట్రెస్ట్ పోయింది అని అనుకుంటే ఇంకా అప్పుడు ఇంకా యాజ్ your like అనమాట. బట్ ప్రిఫరెన్స్ అనేది కంపల్సరీ మీకు తప్పకుండా నేను ముందే మీకే ఇస్తానండి, చెప్తున్నాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే ఇస్తాను, don't worry. ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే ఏదున్నా సరే నేను క్లియర్గా మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్ చేస్తాను. ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉంటేనే మీకు ఎటువంటి ఇష్యూ అయినా సరే నేను కన్సిడర్ చేసి మీకు క్లియర్ చేస్తాను. ఓపెనింగ్ వీడియో లేదు మేడం, డ్యామేజ్ ఉంది మేడం అంటే ప్లీజ్ అలా దయచేసి ఎవరు చెప్పొద్దండి. ఓపెనింగ్ వీడియోకి ఎంత టైం పట్టదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించి మీరు తీస్తే మీరు ఎంతో two three thousand five thousand పెట్టి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందులో ఏదైనా పెట్టుకోకుండా విరిగిపోయిందని అనుకోండి, బీడ్స్ అనుకోండి ఊడిపోతే ఓకే సెట్ చేసుకోవచ్చు. కాకపోతే బ్రోకెన్ అయిపోతే మనం దాన్ని జాయింట్ చేయలేము, పెట్టుకోలేము. అంత మనీ పెట్టి తీసుకొని ఎంత బాధపడాల్సి వస్తుందండి. ఎవరికైనా సరే డబ్బులు అనేవి ఊరికే రావు, ఎంతో ఇష్టంతో కొనుక్కుంటారు. సో అలాంటప్పుడు డ్యామేజ్ అయింది వీలుగా లేదు అని అంటే చాలా బాధపడాల్సి ఉంటుంది. సో అలా మీరు ఫీల్ అవ్వకుండా, మీరు లాస్ అవ్వకుండా ఉండాలి అంటే ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. మీకు ఓపెనింగ్ వీడియో ఉంటే మీ మీ మనీ మీ జేబులో ఉన్నట్టేనండి. సో ఆన్లైన్లో పర్చేసింగ్ అంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది చెప్తూ ఉన్నారు నాకు, వాళ్ళు ఇలా చేశారు మ్యామ్, ఇలా అయింది మ్యామ్ అనేసి కొంతమంది చెప్తూ ఉన్నారు. మీరు రెస్పాండ్ అవుతున్నారు, కాల్ లిఫ్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఇట్లా అయింది మ్యామ్, ఇంత మనీ బ్లాక్ అయిపోయింది అనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. సో కొన్ని ఛానల్స్ ఎవరో ఒకరు ఫ్రాడ్ చేయడానికి ట్రై చేస్తారండి. మీరు కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఆన్లైన్లో అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం కదా, కాబట్టి మనం కూడా ఎక్కడైనా జ్యువెలరీ తీసుకుంటున్నామంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి చెక్ చేసి రివ్యూస్ కానివ్వండి, వాళ్ళ పేజ్ క్లారిటీగా చెక్ చేసిన తర్వాత మీరు కూడా తీసుకుంటేనే బెటర్గా ఉంటుంది. అప్పుడు మీ మీరు మనీ లాస్ అవ్వరు, మీ ఐటెం మీకు వస్తుందన్నమాట.
కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే మీరు ప్రోడక్ట్స్ అనేవి కొత్త వాళ్ళ దగ్గర అయితే కొత్త వాళ్ళ దగ్గర ఏదైనా కొత్త పేజ్ దొరికింది వాళ్ళ దగ్గర తీసుకుందామని అనిపిస్తే మాత్రం కంపల్సరీ చెక్ చేసి తీసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ మధ్య మనకు కొంచెం కొంచెం న్యూ కస్టమర్స్ కూడా యాడ్ అవుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారనమాట, వాయిస్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఇలా అయింది మ్యామ్, ఇలా అయింది, సో మీరు ట్రస్టెడ్ అనిపించింది, నేను మీకు ఇలా చేస్తున్నాను, సో నాకు అలా అయింది మ్యామ్ ఇంతకుముందు, మంచిగా పంపించండి అనేసి కొంతమంది వాయిస్ మెసేజ్ పంపిస్తూ ఉంటారండి. లేదు అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఆన్లైన్లో. నేను ఇదే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి కూడా, కంపల్సరీ ఉండాల్సిందే. వందలో ఒక్కరైనా ఫ్రాడ్ ఉంటారండి. సో అలాంటి వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకొని మనం జాగ్రత్తగా ఉంటే మన మనీ ఎక్కడికి పోవు. హ్యాపీగా మనం ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని బ్యూటిఫుల్గా ఉండే different different designer one gram gold jewellery అనేది మనం తీసుకోవచ్చు తప్పకుండా. అండ్ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో కూడా దొరుకుతాయి మీకు. ఇంకా మోడల్స్ అయితే చాలా చాలా తీసుకొస్తున్నానండి. అసలు ఎంత మంచి మోడల్స్ ఉన్నాయంటే అంత మంచి మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా చూడండి, తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది స్క్రీన్ షాట్ తీస్తున్నారండి, మళ్ళీ ప్రైస్ ఎంత అనేసి ఆ ప్రైస్ అడిగి వెయిట్ చేస్తున్నారండి నేను చెప్పే వరకు. ఎందుకంటే నేనున్న బిజీ టైంలో నేను మీకు రిప్లై ఇవ్వాలంటే వన్ కొంచెం బిజీ ఉన్నానంటే కంపల్సరీ ఒక వన్ అవర్ అలా పడుతుంది కదా. సో అంతసేపు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదండి. సో నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, నేను ప్రైస్ అనేది మెన్షన్ చేసి పెడుతున్నానండి వీడియోలో. ప్రతి ఒక్క ఐటెంకి క్లియర్గా మెన్షన్ చేసి పైన రెడ్ మార్క్తో పెడుతున్నాను. అది స్క్రీన్ షాట్ తీసుకోండి, అదే ప్రైస్ ఫిక్స్డ్ అనమాట. అదే ప్రైస్ మీకు అక్కడ ఏదైతే కనిపిస్తుందో అది వేరే నెంబర్ కాదు, అది ప్రైస్ అనమాట. ఆ ప్రోడక్ట్ ప్రైస్ నేను పైన పెడుతూ ఉంటాను అండ్ నెంబర్ కూడా పైన పెడుతుంటాను. స్క్రీన్ మీద ఇవి రెండు తప్ప మీకు వేరే ఏమీ కనిపించవు. ఒకటి ప్రోడక్ట్, రెండు ప్రైస్, ఇంకొకటి ఏ నెంబర్కి పే చేయాలి, ఏ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి అనేది అది అక్కడ ఒక నెంబర్ ఉంటుందన్నమాట. అంతే, మీకు వేరే నెంబర్ ఏది కనబడదు. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. అక్కడ స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే అక్కడ ఒక ప్రైస్ ఉందంటే ఆ ప్రైస్ ఫాలో అవ్వండి. మీరు పేమెంట్స్ వేసేయండి, నేను చూసి మీకు కన్ఫర్మ్ చేస్తాను. నేను కన్ఫర్మ్ చేసే వరకు మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. Thank you.